నమస్తే, welcome to Rudra TV. విప్లవం పేరు చెబితే టక్కున గుర్తొచ్చే పేరు alluri sitarama raju. ఆయన విప్లవ వీరుడు, తెలుగు జాతి ముద్దు బిడ్డ. బ్రిటిషర్లను గడగడలాడించి వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన వీరపుత్రుడు. అల్లూరి పేరు చెబితే మన్యం పులకిస్తుంది. ఉప్పొంగే ఆవేశానికి ప్రతీక అల్లూరి. తెలుగువాడి కబంధ హస్తాల్లో భరతమాత కన్నీరు పెడుతున్న రోజులు అవి. ఉత్తర భారతంలో స్వాతంత్రోద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజులు కూడా. అలాంటి సమయంలోనే పశ్చిమ గోదావరి జిల్లా అడవుల్లో ఓ అగ్నికణం పుట్టింది. ఆ అగ్నికణమే దావానలంలా వ్యాపించి బ్రిటిష్ సామ్రాజ్యపు గుండెల్లో వణుకు పుట్టించింది. అలా తెల్లవాళ్ల పెత్తనం మీదే గర్జించిన తెలుగు తేజమే alluri sitarama raju. నేడు ఆ విప్లవ వీరుని జయంతి. ఈ సందర్భంగా ఆయన త్యాగాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో తెల్లదొరలకు సింహస్వప్నంగా నిలిచిన పోరాట యోధుల్లో alluri sitarama raju ఒకరు. స్వాతంత్రం పొందడానికి సాయుధ పోరాటం ఒక్కటే మార్గమని నమ్మిన అల్లూరి తన పోరాట పటిమతో బ్రిటిష్ సైన్యాన్ని వణికించాడు. మన్యం ప్రాంతంలో గిరిజనులను సమీకరించి బ్రిటిష్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేశాడు. కొన్నేళ్ల పాటు సమరశీల ఉద్యమాలకు alluri sitarama raju నాయకత్వం వహించాడు. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి స్వరాజ్యం కోసం తన ప్రాణాలర్పించిన యోధుడు అల్లూరి. నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులైన తన అనుచరులతో చాలా పరిమిత వనరులతో కేవలం 27 ఏళ్ల వయసులోనే బ్రిటిష్ సామ్రాజ్యం అనే మహాశక్తిని ఢీకొన్నాడు. అడవుల్లోని ప్రకృతి సంపదలను అనుభవించే హక్కు గిరిజనులదేనని ఎలుగెత్తి చాటాడు అల్లూరి. ఆయన పోరాట పటిమ, విప్లవ కార్యాచరణ అనితర సాధ్యం. పోడు వ్యవసాయానికి పన్ను కట్టనక్కర్లేదన్నాడు. గిరిజనులను నిలువు దోపిడీ చేస్తున్న దళారుల మీద, వారికి అండగా ఉన్న బ్రిటిష్ వారి మీద అల్లూరి తన విల్లును ఎక్కుపెట్టాడు. ప్రతి గిరిజనుడిని ఒక గెరిల్లా యోధునిగా మార్చి తెలుగు నేలకు స్వతంత్ర పోరాట మార్గం చూపాడు. సమాచారం ఇచ్చి మరీ పోలీస్ స్టేషన్లపై దాడులు చేశాడు. అయితే అదే ఏడాది alluri sitarama raju విప్లవ దళానికి మొదటి ఎదురు దెబ్బ తగిలింది. 1922 డిసెంబర్ 6న జరిగిన పోరులో 12 మంది అనుచరులను సీతారామరాజు కోల్పోయాడు. ఆ తర్వాత ఆయన కొన్నాళ్లు ఎలాంటి పోరాటాలు జరపలేదు. ఆ సమయంలో అల్లూరి మరణించారనే వదంతులు కూడా వ్యాపించాయి. అయితే ఆయన 1923 ఏప్రిల్లో మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. మరోసారి తెల్లవాళ్లపై దాడులకు దిగాడు. అల్లూరికి సాయం చేస్తున్నారన్న కోపంతో మన్యం ప్రజలను బ్రిటిషర్లు వేధించడం మొదలుపెట్టారు. తనకున్న అవకాశాలతో పూర్తి స్థాయిలో మన్యం ప్రజలకు రక్షణ కల్పించలేనని తెలిసి తెల్లదొరలకు రామరాజు లొంగిపోవాలి అనుకున్నాడు.
తాను స్నానానికి చెరువు దగ్గరకు రాబోతున్నట్లుగా తన అనుచరుల ద్వారా బ్రిటిష్ అధికారులకు సమాచారం అందించాడు. 1924 మే 7న ఏటి ఒడ్డున స్నానం చేస్తుండగా అల్లూరిని బంధించిన పోలీసులు ఎటువంటి విచారణ చేపట్టకుండానే అదే రోజున ఆయన్ను కాల్చి చంపారు. బ్రిటిష్ అధికారులు ఓ నాయకుడిని చంపగలిగారు. కానీ ఆయన ప్రజల్లో రగిలించిన స్వాతంత్ర ఆకాంక్షను మాత్రం ఆర్పివేయలేకపోయారు. తెలుగు తేజం అల్లూరి మరణం లేని ఓ విప్లవ వీరుడు. తెలుగు జాతికి, దేశానికి స్ఫూర్తి ప్రదాత, అడవి బిడ్డలకు ఆరాధ్య దైవం. సీతారామరాజు అంటే వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వాతంత్ర నినాదం, సమర గీతం, ఓ ఉద్యమ జ్వాల. తెలుగు నేల మీద స్వాతంత్ర సమరానికి బీజాలు వేసిన మహానాయకుడు. నేడు ఆయన జయంతి సందర్భంగా ఆ వీరునికి మరోసారి ఘన నివాళి అర్పిద్దాం. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.